Hello all, thumbnail చూసారు కదా, హెయిర్ డొనేషన్ స్టోరీ అని. యాక్చువల్లీ ఇది వ్లాగ్లా చేయకూడదు అని నేను ఏది వీడియోస్ తీసుకోలేదు. ఈ వీడియోస్ అయినా హెయిర్ డొనేషన్ వాళ్ళు అడిగారు మీ హెయిర్ లెంత్ ఎంత అని అని అందుకు నేను ఈ వీడియో తీసుకున్నాను. కానీ ఇప్పుడు నేను వీడియో పోస్ట్ చేయాల్సి వచ్చింది కొన్ని రీజన్స్ వల్ల. యాక్చువల్లీ నేను ఎందుకు హెయిర్ డొనేట్ చేద్దాం అనుకున్నానంటే, టూ మంత్స్ బ్యాక్ మీరు చూసుండైతే ఇద్దరికి బాగాలేదు, పిల్లలిద్దరికి అని చెప్పా కదా. అప్పుడు నేను చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యాను. ఎందుకంటే కనీసం నేను వాష్రూమ్కి వెళ్ళడానికి కూడా నాకు వీళ్ళు వదలలేదన్నమాట. ఆ టూ మంత్స్ ఫీవర్ వచ్చి తగ్గి తగ్గినప్పుడు సరే మనశ్శాంతిగా కొంచెం గుడికి వెళ్దామన్నా కూడా ఇక్కడ టెంపుల్స్ నైన్ వరకే క్లోజ్ అయిపోతాయి మార్నింగ్. మాకున్న షెడ్యూల్లో మాకు అలా వెళ్ళడానికి కుదరలేదు. సడన్గా అనుకోకుండా చెప్పా కదా తిరుపతి వెళ్ళాలి అనిపించింది అని. సరే నేను అనుకున్నాను అనమాట, పిల్లలకి తగ్గితే తిరుపతి వస్తాను, ఇలా ఒక డొనేషన్లా చేద్దాము మనీ, కానీ ఇంకా మహాభారతం బుక్స్ ఒక టెన్ మెంబర్స్కి అలా ఇద్దాం అనుకున్నా. కానీ అక్కడ ఆ రోజు వర్షం బాగా పడడం వల్ల మాకు అక్కడ బుక్స్ కొనడానికి ఎక్కడ వీలు పడలేదు. ఇక్కడి నుంచి తీసుకెళ్ళామంటే తెలుసు కదా లైన్లో ఆ బరువు అవంతా ఎలా చేస్తారో లేదో తెల్ తెలీదు, అందుకే తీసుకెళ్ళలేదు. అక్కడ దొరకలేదు, అది అయిపోయింది. డొనేషన్ చేద్దాము మనీ అనుకున్నాం, కానీ ఆ టైంకి మాకు వచ్చి రావాల్సిన మనీ ఆగిపోయిందనమాట. నాకు అనిపించింది దర్శనం ఎంత బాగా జరిగేలా చేశాడు, ఆయన దగ్గరికి రానిచ్చాడు, ఏంటి ఇలా ఆగిపోయింది, నేను అనుకున్నది ఎందుకు జరగలేదు, మంచే కదా అనుకున్నాను అనుకుని ఇంకా అలానే ఉన్నాను. మనీ కూడా రావట్లేదు, ఇది ఆగిపోయింది మహాభారతం బుక్స్, ఏంటి ఏంటి అని ఆలోచిస్తుంటే ఒక రోజున యూట్యూబ్ స్క్రోల్ చేస్తుంటే పీఓఐ అనేసి ఇన్స్పిరేషన్ స్టోరీస్ ఉంటాయి కదా, దాంట్లో ఒక క్యాన్సర్ పేషెంట్స్ని చూసాను అనమాట. సో నాకు అప్పుడు అనిపించింది, ఓకే ఇది ఇది ఎలానో చేయలేకపోయాను, అట్లీస్ట్ నా తరపున మా పిల్లలకి బర్త్డేకి వాళ్ళ పేరు మీద ఇలా హెయిర్ డొనేట్ చేద్దాము అని అనుకున్నా. సో నేను ఇది కాంటాక్ట్ అయ్యి ఆల్మోస్ట్ వన్ మంత్ అయ్యింది. ఇంకా మా హస్బెండ్ అడిగా చేయాలనుకున్నా అంటే నీ ఇష్టం చూడు మరి అన్నారు. ఇక్కడ వాళ్ళ రియాక్షన్ క్యాప్చర్ చేస్తున్నాను. కన్నయ్యకి నచ్చలేదు నా హెయిర్ స్టైల్, అదే బాగుంది అని అన్నాడు. సో అలా కాంటాక్ట్ అయ్యి చాలామందిని అడిగాను, ఎన్జిఓస్ అలా ఎవరైనా తెలుసా అది ఇది అని అంటే లాస్ట్లో గూగుల్లో సెర్చ్ చేసి అది జెన్యునా కాదా అని తెలుసుకొని వీళ్ళని కాంటాక్ట్ అయ్యి వీళ్ళకి హెయిర్ డొనేట్ అనేది చేశాను. వాళ్ళే ఒక పర్సన్ని అంటే డెలివరీని పంపించారు పికప్ చేసుకోవడానికి. సో నా హెయిర్ అనేది ఇలా డొనేట్ చేయాల్సి చేశాను. కానీ మా పేరెంట్స్కి అది నచ్చలేదు. అంటే ఎంత హెయిర్ కదా, మంచి హెయిర్ అని కొంచెం ఫీల్ అయ్యారు. కానీ రీజన్ తెలిసాక ఓకే అనుకున్నారు. అండ్ నాకు డైలీ దువ్వంగా వచ్చిన హెయిర్ కూడా అడిగాను పంపించచ్చా అంటే ఓకే అన్నారు. అది కూడా పంపించా. వాళ్ళతో చేసిన చాట్ ఇది. సో ఇలా పంపించాను. వాళ్ళ డీటెయిల్స్ నేను కమెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, వాళ్ళ వెబ్సైట్. సో ఇదన్నమాట నా హెయిర్ డొనేషన్ ఇన్స్పిరేషన్ స్టోరీ. నాకు ఈ సిచ్యువేషన్లో నాకు ఇది చేస్తే మంచిది అని అనిపించి నేను ఇలా డొనేట్ చేశాను. అండ్ వాళ్ళు ఒక సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. మా పిల్లలిద్దరి పేరు మీద రాయమన్నాను. ఒక సర్టిఫికేట్ కూడా పంపించారు, అది కూడా అటాచ్ చేస్తాను. ఇక్కడైతే డెలివరీ కూడా నేను వీడియో తీసుకున్నాను అనమాట, ఎందుకైనా మంచిది అనేసి. సో ఇప్పుడు హెయిర్ హెయిర్ ఏమిటి కోట్లలో జరుగుతుంది బిజినెస్, ఇది కూడా ఒక బంగారంలానే కదా, అందుకని ఎందుకన్నా మంచిది అని వీడియో తీసుకున్నాను.
మనకి కొంచెం కొంచెం జుట్టు ఊడిపోతుంటేనే మనం అసలు ఆ షాంపూలని ఈ షాంపూలని హెయిర్ ఆయిల్స్ అని చేంజ్ చేస్తూ ఉంటాం. అలాంటిది క్యాన్సర్ పేషెంట్స్కి మొత్తం గుండుతో ఉండాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. వాళ్ళకి డొనేట్ చేయడం అనేది మంచి విషయమే, ఒకసారి ఆలోచించండి. సో నా ఇన్స్పిరేషనల్ హెయిర్ డొనేషన్ స్టోరీ మీద మీ ఒపీనియన్స్ ఏంటో నాకు కమెంట్ చేయండి. Thank you so much for watching.